కర్ణాటకలో జరిగిన ఓ రోడ్డు ప్రమాదంలో ఓ యువ ఐపీఎస్ అధికారి మరణించడం ఆందోళన కలిగిస్తోంది. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న అతడు తన తొలి పోస్టింగ్ను చేపట్టేందుకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరగటం మరింత దురదృష్టకరం. వివరాల్లోకి వెళ్తే మధ్యప్రదేశ్కు చెందిన ఇరవై ఆరేళ్ల హర్షవర్ధన్ కర్ణాటక కేడర్కు చెందిన రెండు వేల ఇరవై మూడు ఐపీఎస్ బ్యాచ్ అధికారి. ఐపీఎస్గా బాధ్యతలు చేపట్టేందుకు వెళ్తుండగా హర్ష ప్రయాణిస్తున్న పోలీస్ వాహనం టైర్ పగిలిపోయింది. దీంతో డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడు. హసన్ మైసూర్ హైవేలోని కిట్టెనే సమీపంలో ఈ వాహనం రోడ్డు పక్కన ఉన్న ఇంటిని ఢీకొట్టి అనంతరం చెట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బర్తన్ తలకు బలమైన గాయం తగలటంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే అక్కడ చికిత్స పొందుతూ యువ ఐపీఎస్ మరణించాడు. డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. మరోవైపు ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సంఘటనా స్థలంలో పోలీస్ వాహనం ధ్వంసమైనట్లు కనిపిస్తోంది. ఐపీఎస్ మృతిపై కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పందించారు. అతని కుటుంబానికి సానుభూతి తెలిపారు. సంవత్సరాల కష్టానికి ప్రతిఫలం లభించిన సమయంలో ఇలా జరగటం దురదృష్టకరమని అన్నారు. హసన్ మైసూర్ హైవేలోని కిట్టినే సరిహద్దు సమీపంలో జరిగిన ఘోర ప్రమాదంలో ప్రొబేషనరీ ఐపీఎస్ అధికారి హర్షవర్ధన్ మృతి చెందటం బాధాకరం. ఆయన ఐపీఎస్ అధికారిగా బాధ్యతలు స్వీకరించేందుకు వెళ్తుండగా ఇలాంటి ప్రమాదం జరగటం చాలా దురదృష్టకరం. ఎన్నో ఏళ్లు శ్రమించి అనుకున్న లక్ష్యాన్ని సాధించినప్పుడు ఇలా జరగకూడదు. హర్షవర్ధన్ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి అని ఎక్స్లో పోస్ట్ చేశారు.